హాయ్ ఎవ్రీవన్, ఈ పక్కన చూపిస్తున్నాను కదా, ఆ ప్యాంట్ నాదేనండి. కాటన్ ప్యాంట్ అప్పట్లో మనం యూజ్ చేసేవాళ్ళం కదా. చాలా రోజులు నేను ఇది యూజ్ చేయకుండా పక్కన పెట్టాను. దాన్ని ఇలా టాప్గా టర్న్ అవుట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ టాప్గా నేను ఎలా చేంజ్ చేశానో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. ఎలా స్టిచ్ చేశానో full cutting and stitching video ఇది. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. కాటన్ ప్యాంట్ కాబట్టి ఇలా కాటన్ టాప్ లాగా టర్న్ అవుట్ చేసుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉందండి. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను ఈ ప్యాంట్ని నేను పైన ఉన్న ఈ పట్టీ ఉంటుంది కదా, ఆ పట్టీని ఫస్ట్ తీసేద్దామని అనుకున్నాను. సో మీకు ఓపిక ఉంటే కుట్లు తీయండి, లేదంటే డైరెక్ట్గా ఇలా కట్ చేసేయండి. సో కట్ చేయడం బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఎలాగో ఇప్పుడు టాప్ కోసం చెప్పి మనం అన్నీ కట్ చేస్తాం కాబట్టి అలా కుట్లు తీయడం కంటే ఇలా డైరెక్ట్గా మనం కట్ చేసుకోవడం బెటర్ అనమాట. ఈ పైన పట్టీ ఉంటుంది కదా, ఆ పట్టీని నేను ఫస్ట్ కట్ చేస్తున్నాను. ఈ పైన పట్టీ మనకి హ్యాండ్స్కి యూజ్ అవుతుంది అనమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు పైన పట్టీని ఫస్ట్ సపరేట్ చేసుకోండి. తర్వాత ఈ ప్యాంట్ ఉంటుంది కదా, రెండు ఇలా సపరేట్గా కట్ చేసేసుకోండి. ఒక్కో లెగ్ని ఇలా ఇలా సపరేట్గా విడతీయండి. అప్పుడు మీకు ఒక ఒక పీస్ ఆఫ్ క్లాత్ వస్తుంది అనమాట. మనకి రెండు సపరేట్ ఇలా క్లాత్స్ వస్తాయన్నమాట. రెండు ఇలా సపరేట్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా రెండు ప్యాంట్ని ఇలా సపరేట్ చేసుకుంటే మనకు ఒక పీస్ ఆఫ్ క్లాత్ ఇలా కరెక్ట్గా వస్తుందన్నమాట. రెండు రెండు క్లాత్స్ వస్తాయి. ఇలా రెండు ప్యాంట్స్ ఉన్నాయి కదా, రెండు లెగ్స్కి రెండు రెండు క్లాత్స్ వస్తాయి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న కట్ చేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్స్ ఏమైనా ఉంటే సరిగ్గా కట్ చేయం కదా, అవన్నీ చూసి ట్రిమ్ చేసేసుకోండి. ఫస్ట్ ఈ ప్యాంట్ కొంచెం కొత్తగా ఉందండి, ఎక్కువ టైమ్స్ నేను యూజ్ చేయలేదు, అందుకని చెప్పి దీన్ని నేను ఇలా టాప్గా టర్న్అవుట్ చేస్తున్నాను అనమాట. పాత ప్యాంట్స్ కంటే ఇలా కొంచెం బెటర్గా ఉన్న ప్యాంట్స్ని టర్న్అవుట్ చేసుకోవడం బెటర్ అనమాట. ఎందుకంటే మరీ పాతవి చేసినా కూడా మనకి పెద్దగా యూజ్ ఉండవండి, బయటకు వేసుకోలేము ఎలాగో. ఈ టాప్ నేను చాలా సింపుల్గా కుట్టాలని అనుకున్నానండి, ఎందుకంటే ఉన్న టాప్ని చాలా సింపుల్గా నేను డిజైన్ చేసుకోవడమే నాకు ఇష్టం అనమాట. సో చూడండి, ఇప్పుడు ఇలా నాలుగు మడతలుగా పెట్టాను అనమాట. ఆ టూ పీసెస్ టూ పీసెస్ ఉన్న ఫ్యాబ్రిక్ని ఇలా ఫోర్ ఫోర్ ఫోల్డ్స్గా వచ్చేటట్టు ఇలా పెట్టాను అనమాట. తర్వాత ఇక్కడ మనకి టాప్కి ఎలాగో మనకి తక్కువ ఉంటుంది, కింద కొంచెం ఎక్కువ కావాలి కాబట్టి ఇలా రివర్స్లో రివర్స్లో పెట్టి రివర్స్ నుంచి మనం మెజర్మెంట్స్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, షోల్డర్ నాకు సిక్స్ కదా, సిక్స్ సిక్స్ దాంట్లో నేను నెక్ వచ్చి త్రీ తీసుకున్నాను. దాని తర్వాత ఆమ్ హోల్ వచ్చి ఆమ్ హోల్కి వచ్చి త్రీ తీసుకున్నాను అనమాట. నెక్ చూడండి ఇలా కట్ చేసుకుంటున్నాను నేను. డీప్ నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను అనమాట. ఆమ్ హోల్ డీప్ వచ్చి సిక్స్ ఇంచ్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఆమ్ హోల్ కూడా నేను ఇలా కట్ చేస్తున్నాను. మీకు రౌండ్గా రాకపోతే ఏదైనా చిన్న ప్లేట్ కానీ ఏదైనా యూజ్ చేసి ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. దాని తర్వాత యోక్ పార్ట్ వచ్చి ఫిఫ్టీన్ ఇంచ్ దగ్గర నేను ఇలా మార్క్ చేసుకుంటున్నాను అనమాట. దాని తర్వాత నాకు చెస్ట్ వచ్చి thirty six thirty six and తర్వాత నడుము వచ్చి thirty three or thirty two ఉంటుందండి. సో దాని ప్రకారమే నేను ఇక్కడ చూసుకొని టేప్ దగ్గర మార్కింగ్స్ చేసుకుంటున్నాను అనమాట. టూ ఫోల్డ్స్ పైన ఎలా ఉంటుంది అని చెప్పి ఆ ఫోల్డ్ ఫోల్డ్ ప్రకారమే నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. చూడండి, చెస్ట్ వచ్చి థర్టీ సిక్స్ మార్క్ చేసుకుంటున్నాను, కింద నడుము వచ్చి Thirty three or thirty two అలా మార్క్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం లూజ్గా ఉంటేనే నాకు బెటర్గా అనిపిస్తుంది కాబట్టి నేను థర్టీ త్రీ అలా మార్క్ చేసుకుంటున్నాను, ఒక ఇంచ్ ఎక్కువ అనమాట. సో ఫస్ట్ నేను ఏ లైన్ కుర్తాగా కట్ చేద్దామా అని చెప్పి అనుకున్నానండి. సో ఫస్ట్ నేను అందుకోసమే ఏ లైన్ కుర్తాగా వస్తుందా అని చెప్పి నేను ఇలా మార్క్ చేసి చూసుకుంటున్నాను. కానీ నాకేమనిపించిందంటే ఏ లైన్ కుర్తాగా కంటే కింద కుచ్చులు పెట్టి తీసుకుంటే బెటర్ ఏమో అని చెప్పి నేను అలా డిసైడ్ అయ్యి ఫిఫ్టీన్ ఇంచ్ తీసుకున్నాను కదా, అక్కడ నేను ఫస్ట్ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కింద పార్ట్ నేను కుచ్చులుగా పెట్టుకోవచ్చు కాబట్టి. సో మనం ఏదైనా సరే మనము ఒక ఒక ఫ్యాబ్రిక్ని కానీ ఏదైనా డిజైన్ చేసేటప్పుడు ముందు చూసుకోవాలండి, మనకి ఏది బెటర్గా ఉంటుందో అది ఆలోచించి దాని ప్రకారమే మనం కట్ చేసుకోవాలన్నమాట. కంప్లీట్గా కటింగ్లోనే ఉంటుంది, స్టిచ్చింగ్ కాదండి, కంప్లీట్గా కటింగ్లోనే ఉంటుంది అనమాట. ఫస్ట్ మనం ఎలా కట్ చేసుకుంటే దాని ప్రకారమే మన అవుట్ఫిట్ అనేది టర్న్ అవుట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, సో యోక్ పార్ట్ అనేది నాకు కంప్లీట్ అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని ఇలా ట్రిమ్ చేసేస్తున్నాను నేను. యోక్ పార్ట్ కోసం నేను ఇక్కడ చూడండి, ప్యాంట్ పైన అది ఉంటుంది కదా బకరం, అదంతా నేను ఏం తీయలేదండి, పర్వాలేదు, అది ఉన్నా కూడా ఏం మీకు డిఫరెన్స్ అనేది ఏం తెలియదు, స్టిఫ్గా ఉంటుంది ఇంకా నెక్ దగ్గర షోల్డర్ దగ్గర. సో మనకి ప్రాబ్లం ఉండదన్నమాట, అది బకరం అది తీయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను టక్స్ టక్స్ ఇచ్చుకుంటున్నాను చూడండి, ఇవి పాయింట్స్ అనమాట. మనము ఇక్కడ మార్క్ చేసుకొని ట్రయాంగిల్ షేప్లో అలా టక్స్ ఇస్తాం కదా, దానికోసం దానికోసం నేను ఇక్కడ మార్క్ చేసుకున్నాను అనమాట. ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నేను మార్క్ చేసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కింద ఉన్న ఫ్యాబ్రిక్ని మనం కరెక్ట్గా చూసి ఎప్పుడైనా సరే ట్రిమ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా దాని ప్రకారం టక్స్ ఇచ్చుకున్నాను, ఇలా పెడతాను అనమాట. ఇక్కడ మీకు చూపించాను కదా. సో ఇక్కడ ఇక్కడ ఫ్యాబ్రిక్ని నేను కరెక్ట్గా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ట్రయాంగిల్ ట్రయాంగిల్ షేప్లో ఆల్రెడీ ఉంది కదా ఇది, బట్ ఒక బెటర్గా ట్రిమ్ చేసుకుంటున్నాను అనమాట నేను. ఇలా క్రాస్గా మనం స్టిచ్ చేయలేం కదా, ఇలా క్రాస్ వచ్చి మళ్ళీ కింద స్ట్రైట్ వచ్చింది, అలా మనం ఎప్పుడు స్టిచ్ చేయలేమండి. సో దానికోసం అని చెప్పి నేను కరెక్ట్గా చూసి మనం ఐరన్ చేసుకుంటే ఇంకా బెటర్ అనమాట. ఎలాంటి క్లాత్స్ ఐరన్ చేయకపోయినా మనకు కరెక్ట్గా తెలిసింది అంటే ఓకే, బట్ ఐరన్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఇలా ఇలా కరెక్ట్గా నేను నాలుగు మడతలుగా పెట్టుకొని ఏది బెటర్ అని చెప్పి ఆలోచిస్తున్నాను అనమాట. సో కరెక్ట్గా పెట్టుకొని నేను కరెక్ట్గా టేప్ ప్రకారం ఇలా గీసుకొని కట్ చేస్తున్నాను చూడండి ఇలా క్రాస్లో. దీనివల్ల ఏంటంటే మనకి గేరా కొంచెం బెటర్గా వస్తుంది అనమాట. చెప్పిన దానికంటే మీరు చూస్తే కూడా మీకు ఈజీగా అర్థమైపోతుందండి నేను ఇది ఈ ప్యాంట్ని నేను ఎలా తీసాను, ఎలా కట్ చేశాను అని చెప్పి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఇలా నేను కట్ చేస్తున్నాను అనమాట, ట్రిమ్ చేస్తున్నాను. ఇలా షార్ప్గా రావడం కంటే మనకి ఎప్పుడైనా స్ట్రైట్గా ఉంటేనే ఇంకా బెటర్గా ఉంటుందండి మనం పెప్లం టాప్ స్టిచ్ చేసినప్పుడు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నేను కట్ చేసుకున్న క్లాత్స్ ఇవి రెండు నేను జాయిన్ చేయాలి కదా, నేను దాని ప్రకారమే నేను ఇలా కట్ చేసుకొని కరెక్ట్గా ట్రిమ్ చేసుకుంటున్నాను అనమాట. ట్రిమ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను ఇది. నెక్స్ట్ మనకు కావాల్సింది హ్యాండ్స్ కదా, హ్యాండ్స్ ఒకటి మనం కట్ చేసుకుంటే కటింగ్ పార్ట్ అంతా అయిపోతుందండి, దీనికి లైనింగ్ అసలు అవసరం లేదు. సో ఇక్కడ చూడండి, ఇందాక నేను పట్టి తీసుకున్నాను కదా, దానికి నాడ కోసం వాళ్ళు ఇచ్చారు కదా, ఇంకా అదే పట్టి ఉంటుందండి. మనం వేరే హ్యాండ్స్ కూడా ఏం స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు కింద కూడా. సో ఇది చూడండి, హ్యాండ్స్కి నేను ఇలా కట్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా బెల్ హ్యాండ్స్ స్టిచ్ చేద్దాం అనుకున్నాను, కానీ నేను చా చాలా వరకు దాదాపు బెల్ హ్యాండ్స్ ఇప్పటిదాకా చూపించాను అనమాట చాలా ఎక్కువ సార్లే. సో ఇప్పుడు నార్మల్ హ్యాండ్స్ స్టిచ్ చేద్దాం అనుకుని అలా నార్మల్గానే స్టిచ్ కట్ చేశాను అనమాట నేను. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనం చేసుకోవాల్సింది, కానీ నేను టక్స్ ఇందాక పెట్టుకున్నాను కదా, దాని ప్రకారం మనం ఇక్కడ స్టిచ్ చేసుకుందాం, ముందు భాగం వెనక భాగం. సో ఇలా ట్రయాంగిల్ లాగా స్టిచ్ చేస్తాం కదా షేప్ కోసం మనము చెస్ట్ దగ్గర. దాని తర్వాత నేను ఆర్మ్ హోల్ కూడా ఎప్పుడైనా కూడా మ్యాక్సిమం నేను ఇలా ఆర్మ్ హోల్ దగ్గర కూడా ఇట్లా కొంచెం డెప్త్ నేను ఇలా స్టిచ్ చేస్తానండి. ఎందుకు అంటే ఆర్మ్ హోల్ ఎప్పుడైనా మనం డెప్త్ కట్ చేస్తాం కదా, అలా కట్ చేయకుండా నేను ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి పర్ఫెక్ట్గా ప్రిన్సెస్ కట్ లాగా మనకి షేప్ అనేది వస్తుంది అనమాట, వితౌట్ ప్రిన్సెస్ కట్. అందుకని చెప్పి నేను ఇలా చేస్తాను. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఎప్పుడైనా సైడ్స్ కొంచెం ఒక ఇంచ్ పైననే, వన్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువనే ఇలా సైడ్కి పైకి కట్ చేయాలన్నమాట. రెండు మడతల మీదుగా పెట్టి దాని తర్వాత కొంచెం సైడ్స్కి కొంచెం సైడ్స్కి కొంచెం ఎలా ఎక్కువనే పెట్టి కట్ చేసుకోవాలి. దానివల్ల షేప్ అనేది బాగుంటుందండి. మీరు ఏ డ్రెస్ కుట్టినా సరే మీరు యోక్ పార్ట్ని కింద పార్ట్కి జాయిన్ చేస్తున్నారంటే ఖచ్చితంగా సైడ్స్ ఇలా కట్ చేసుకోండి, అప్పుడే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, నేను నెక్ స్టిచ్ చేసుకోవడానికి ఇలా నేను క్రాస్ పీసెస్ అనేవి కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులో మిగిలిన పీసెస్ని నేను ఇలా క్రాస్ పీసెస్ లాగా కట్ చేస్తున్నానండి, వేరే ఎక్స్ట్రా ఏం తీసుకోవట్లేను నేను. దీన్నే ఇలా మొత్తం క్రాస్ పీసెస్ లాగా కట్ చేస్తున్నాను. Front part and back part కుట్టాలి కదా మనం నెక్ నెక్ కోసం నేను ఇలా మంచి క్రాస్ పీస్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇలా ఫోల్డ్ చేస్తున్నాను ఆ క్రాస్ పీస్ని. ఇలా ఫోల్డ్ చేసి లోపలికి ఒక స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే తర్వాత నెక్ స్టిచ్ చేశాక మనకి చాలా ఈజీగా ఉంటుంది అనమాట ఫోల్డ్ చేయడానికి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేను లోపలికి ఒక స్టిచ్ చేసుకున్నాను. దాని తర్వాత నెక్ని ఎలా స్టిచ్ చేస్తానో చూడండి. ఇప్పుడు ఇది ఉంది కదా, కరెక్ట్గా చూసి కట్ చేయండి, ఇలా స్ట్రైట్గా స్ట్రైట్గా వచ్చేటట్టు పీస్ అంతా. దాని తర్వాత ఇక్కడ నెక్ చూడండి, ఇక్కడ నెక్ పెడుతున్నాను అనమాట. నెక్ పెట్టి దానిపైన స్ట్రైట్గా నెక్ అనేది ఫ్రంట్ వైపు ఉండాలండి. దాని తర్వాత ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ చేస్తున్నాను చూడండి, ఇట్లా నెక్ ఇట్లా స్టిచ్ చేస్తున్నాను. కరెక్ట్గా నెక్ షేప్లో మనకి టర్న్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇది క్రాస్ పీస్ కదా, క్రాస్ పీస్ కాబట్టి ఈజీగా ఇట్లా టర్న్ అవుతుంది అనమాట, మనకి ప్రాబ్లం ఉండదు. కరెక్ట్గా చూసి ఎంత అవసరమో అంత. దాని తర్వాత ఇలా ఖచ్చితంగా టక్స్ ఇవ్వండి, మర్చిపోకండి. ఎందుకంటే రౌండ్ తిరగాలంటే మనం ఖచ్చితంగా ఇలా టక్స్ ఇవ్వాలన్నమాట. సో ఇచ్చాక ఇలా ఇలా తిప్పండి, ఇలా తిప్పి పైన ఒక స్టిచ్ వేయండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇంతే అండి, టూ సైడ్స్ కూడా నెక్ ఇలానే స్టిచ్ చేసుకోవాలన్నమాట, అంతే. దాని తర్వాత చూడండి, కింద పార్ట్ని నేను ఎలా ప్రిల్స్ పెడుతున్నానో, ఇలా చిన్న చిన్న ప్రిల్స్ అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా ఇలా జస్ట్ ఇట్లా పుష్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ మీకు క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. జస్ట్ ఇలా ప్రిల్స్ ఇలా పుష్ చేస్తూ మొత్తం కింద ప్రిల్స్ పెట్టుకోండి. మనకి క్లాత్ ఎక్కువ లేదు కాబట్టి అలా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టాను అనమాట. దాని ప్రకారమే మనం స్టిచ్ చేసుకోవాలండి. దాని తర్వాత రెండు పార్ట్స్ ఇలా స్టిచ్ చేశాను కదా, హ్యాండ్స్ కూడా. దాని తర్వాత రెండు పార్ట్స్ ఇలా జాయిన్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి టాప్ స్టిచ్ చేసుకోవడము.
మీకు ఇక్కడ నేను స్కిప్ చేసిన పార్ట్ ఏంటంటే హ్యాండ్స్ జాయిన్ చేయడం అనేది స్కిప్ చేశానండి. ఎందుకంటే నేను చాలా వాటిల్లో చూపించాను. ఇంకోటి ఏంటంటే నేను ఇది రికార్డ్ చేశాను అనుకున్నాను, బట్ హ్యాండ్స్ అనేది జాయిన్ చేసింది రికార్డ్ అవ్వలేదు, దానివల్ల నేను చూపించలేకపోతున్నాను. బట్ నా చాలా వీడియోస్లో ఉంటుందండి హ్యాండ్స్ జాయిన్స్ జాయిన్ చేసుకోవడం ఎలానో. దాని తర్వాత చూడండి ఇలా సైడ్స్కి జాయిన్ చేసుకోవడమే ఇంకా. So front part back part ఇలా సపరేట్గా జాయిన్ చేసుకొని టూ సైడ్స్ని ఇలా జాయిన్ చేసేసుకోండి, ఇంకా మీకు టాప్ అయిపోతుంది అనమాట. సో చాలా ఈజీ అండి ఈ పెప్లం టాప్ స్టిచ్ చేయడం. మీకు అందరికీ ఇది నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి.